మీరు ఎంతటి ఆవేశంలో ఉన్నప్పటికీ ఎదుటివారు బాధపడేలా మాట్లాడకపోవటమే మీ విజ్ఞతకు నిదర్శనం. నీవు ఒక సమస్యను మోయటం కంటే ఆ సమస్యను కలిగించే ఆలోచనలను మోయటమే చాలా కష్టం. ఎంత అందమున్నా ఏం లాభం లేదు మంచి మనసు లేనప్పుడు, ఎంత డబ్బున్నా ఏం లాభం లేదు మంచి బుద్ధి లేనప్పుడు, ఎంత చదువున్నా ఏం లాభం లేదు మంచి సంస్కారం లేనప్పుడు, ఎంత పదవి ఉన్నా ఏం లాభం లేదు మంచివారు అన్న పేరు తెచ్చుకోలేనప్పుడు, ఎంత ఆస్తి ఉన్నా ఏం లాభం లేదు నలుగురు నీకు లేనప్పుడు. మీరు ఏదైనా చేస్తున్నప్పుడు దాని తర్వాత ఏం జరుగుతుంది అని ఆలోచించవద్దు. ఆ పని చేస్తున్న అంతవరకు మీ జీవితాన్ని పూర్తిగా దానికే మేడ అర్పించండి. పిరికివాళ్లు తమను బెదిరించే ప్రతి విషయంలో మరణిస్తారు. కానీ ధైర్యవంతులు ఒక్కసారి మాత్రమే మరణిస్తారు. నీకు భరోసా ఇవ్వని రిలేషన్లో బందీ అవ్వడం కంటే నమ్మకంతో ఉన్న రిలేషన్లో అతిథిగా మారినా పర్వాలేదు. సంతోషానికి ఉన్నోడు లేనోడు అనే తేడా ఉండదు. తృప్తిగా ఉన్న ప్రతిచోటా అది పుష్కలంగా దొరుకుతుంది. వాదించుకున్నట్లయితే ఇద్దరిలో ఎవరో ఒక్కరు మాత్రమే గెలుస్తారు, కానీ చర్చించుకున్నట్లయితే ఇద్దరూ గెలుస్తారు. ఎందుకంటే ఆ బంధం గెలుస్తుంది కాబట్టి. విజయం అనేది ఒక్కరోజులో రాదు, కానీ గుర్తుంచుకోండి, కష్టంతో పాటు ఓపికగా ఉంటే ఏదో ఒకరోజు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. గర్వం ఒక్కటి చాలు లైఫ్లో సర్వస్వం కోల్పోవడానికి, ధైర్యం ఒక్కటి చాలు లైఫ్లో ఏదైనా గెలిచి చూపించడానికి. నీరు లేని బావి దగ్గరికి, మనీ లేని మనిషి దగ్గరికి ఎవరూ రారు. అలాగే ఆకులు రాలిన చెట్టును అవసరం తీరాక మనిషిని ఎవరూ పట్టించుకోరు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇదే పచ్చి నిజం. మీరంటే ఇష్టమున్న వారిని ఎప్పుడూ అశ్రద్ధ చేయకండి. ఎందుకంటే ఏదో ఒకరోజు తెలుస్తుంది ఉన్న వజ్రాన్ని దూరం చేసుకుని రంగురాళ్ల కోసం వెతుకుతున్నారని. ధైర్యంగా ఉండు. ఒకవేళ ధైర్యం లేకపోయినా ఉన్నట్టు నటించు. అప్పుడు నిన్ను ఎవరూ చులకనగా చూడరు. ఎవరు ఏది ఇచ్చినా మనస్ఫూర్తిగా తీసుకోండి. ఇచ్చిన వారిని మనసులో గుర్తుపెట్టుకోండి. ఎప్పటికైనా వారికి వడ్డీతో సహా తిరిగి ఇవ్వాలి కదా. అది సహాయమైనా, సహకారమైనా, బాధ అయినా, నమ్మకద్రోహం అయినా ఏదీ ఉంచుకోవద్దు. రేపటి గురించి ఆలోచిస్తూ ఈరోజును వృధా చేయడం మూర్ఖత్వం. నిన్న జరిగిన దానిని నేడు కూడా తలుస్తూ చేయాల్సిన పనిని వదిలేయకూడదు. మనీ తీసుకునేటప్పుడు పువ్వులతో పూజిస్తారు. ఇచ్చిన మనీ అడిగినప్పుడు నీ పైన దుమ్మెత్తి పోస్తారు. పుస్తకంలోని గొప్పతనం అందులో ఉండే విషయం మీద ఆధారపడి ఉండదు. అది నీకు అందించే ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది. ఏదైనా సరే నీది అని రాసిపెట్టి ఉంటే ఈ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే నీ దరి చేరుతుంది.
అది వస్తువైనా, ప్రేమ అయినా, మనిషి అయినా సరే. నీవు చేసే మంచి పని ఏదైనా సరే దాని ఫలితం లైఫ్లో ఎప్పుడో ఒకప్పుడు నిన్ను తప్పకుండా వచ్చి చేరుతుంది. మనం చూసినవన్నీ నిజం కాదు. ఒక్కోసారి దూరం నుంచి చూస్తే ఉప్పు కూడా చక్కెరలాగే కనబడుతుంది. నీ లైఫ్లోకి ఎవరూ ఊరికే రారు. సృష్టికర్త వారికి ఏదో ఒక పాత్ర నీ జీవితం కోసం ఇచ్చి ఉంటాడు. చిమ్మ చీకటిలో ఉన్నప్పుడు చిన్న దీపం ఎంత వెలుగునిస్తుందో, మీరు బాధలో ఉన్నప్పుడు మీ మనసుకు నచ్చినవారు ఇచ్చే చిన్న ఓదార్పు కూడా కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. కోల్పోయిన దానికోసం ఆలోచించకు. కోలుకోవడానికి లైఫ్ టైం సరిపోదు. కొబ్బరి చెట్టు ఎత్తు పెరిగే కొద్దీ పాత మట్టలు రాలిపోతుంటాయి. అలాగే మీలో జ్ఞానం పెరిగే కొద్దీ తన పరభేదాలు తొలగిపోతుంటాయి. చలనం లేని రాతిని కూడా చెక్కడం మొదలు పెడితే శిల్పమవుతుంది. కదల్లేని రాయిలోనే శిల్పం దాగుంటే పరుగులు పెట్టగల నీలో గొప్పగా బ్రతకడానికి ఏదో ఒకటి ఉండే ఉంటుంది. ఒక్కసారి ఆలోచన చేసి చూడు. నీవు ఇష్టపడే ప్రతీదీ కష్టంతోనే దొరుకుతుంది. కష్టపెట్టే ప్రతీదీ ఇష్టపడడంతోనే మొదలవుతుంది. నీకు శత్రువులు ఎక్కువైపోతున్నారు అంటే కారణం నీవు తప్పు చేస్తున్నావు అని కాదు, నిజాలు మాట్లాడుతున్నావు అని అర్థం. మీరు చూసినవన్నీ నిజాలు కానప్పుడు విన్న వాటి గురించి వెంటనే ఒక నిర్ధారణకు రావడంలో అర్థం లేదు. తెలివైన వాడికి ఫ్రెండ్స్ తక్కువగా ఉంటారు. కారణం వారి ఎంపికలో పొరపాట్లు ఉండవు కాబట్టి. కొన్ని సంఘటనలు చూడకపోవడం మన కళ్లకు మంచిది. కొన్ని విషయాలు వినకపోవడం మన చెవులకు మంచిది. కొందరి గురించి ఆలోచించకపోవడం మన మనసుకి మంచిది. ఉన్నవారికి కష్టం వస్తే ఊరందరూ చుట్టాలే, లేనివారికి కష్టం వస్తే అయినవాళ్లు కూడా పలకరించరు. ఒకరి వ్యక్తిత్వాన్ని వేలెత్తి చూపే అధికారం ఎవరికీ లేదు. ఒకరిని నిందించే ముందు నాకా అర్హత ఉందా లేదా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. కష్టం అందరికీ శత్రువే, కానీ కష్టాన్ని కూడా చిరునవ్వుతో స్వీకరిస్తేనే సుఖమై నిన్ను ప్రేమిస్తుంది. మంచిగా ఆలోచించు, మంచిగా మాట్లాడు, మంచిగా పని చెయ్యి. ఎందుకంటే నీవు ఏమి చేస్తావో అదే తిరిగి నీ దగ్గరికి వస్తుంది. ప్రశాంతంగా ఉండాలనుకుంటే అనవసరమైనవి అంటించుకోకు, పనికిరానివి పట్టించుకోకు. కాలం అనేది దేన్ని మాన్పదు. బాధని ఓర్చుకుని జీవించడం ఎలానో అలవాటు చేస్తుంది అంతే. ప్రేమతో చేరదీస్తే క్రూర మూగాలు కూడా ప్రేమని చూపిస్తాయి. కానీ కొన్ని రిలేషన్స్కి ఎంత ప్రేమని చూపించినా బాధనే మిగులుస్తాయి. ఈ సొసైటీలో అత్యంత తేలికైన విషయం ఎదుటివారిలో తప్పులు వెతకడం. అత్యంత కష్టమైన విషయం మనలో తప్పుల్ని ఒప్పుకోవడం.
మీ లైఫ్లో ఎదుటివారిపై ప్రేమను చూపించడమే జీవితాంతం యవ్వనంగా ఉండేందుకు ఏకైక మార్గం. డొట్ అర్థం చేసుకునే వాళ్లకు ఏదైనా చెప్పవచ్చు డొట్ కానీ ప్రతి చిన్న విషయానికి అపార్థం చేసుకునే వాళ్ళకి ఏది చెప్పకపోవడమే మంచిది. కొందరిని ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది. లేకపోతే మన మంచితనాన్ని కూడా చేతగానితనంలా చూస్తారు. Thank you for watching. మీ విలువైన స్పందించి కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే MV productions ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank.